హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి tips అండి. ప్రతి ఇల్లాలకి ఏదో ఒక టైంలో మనం ఉదయం లేచినప్పటి నుంచే చాలా బిజీగా ఉంటాం కదా, మనకు ఉపయోగపడి మనము వేటిని ఎలా స్టోర్ చేసుకోవాలనే tips అండి. ప్రతి ఇల్లాలకు ఉపయోగపడే tips అండి. ఆ tips ఏంటో తెలుసుకోబోయే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం మార్కెట్ నుంచి బటర్ తెచ్చుకుంటాం కదా, బటర్ తెచ్చుకున్నప్పుడు చాలాసేపు వరకు బయట పెట్టేసినామంటే బటర్ అనేది మెల్ట్ అయిపోతుందండి. ఒక్కోసారి ఆ కవర్ కూడా పైనది పనికి రాకుండా మెత్తబడిపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే, మనము బటర్ను చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవాలంటే ఇలా పేపర్ అనేది పాడైపోయినప్పుడు చూడండి, సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకొని దాంట్లో బటర్ పెట్టేసుకొని చుట్టేసుకోవాలండి. ఒకవేళ ఆ పేపర్ పైన ఉండే బటర్కు పైన ఉండే పేపర్ లేకపోయినా పర్లేదు, ఇలా చుట్టేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ సెకండ్ టిప్ అండి. ఈ టిప్ చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం నిమ్మకాయలు మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు మనం ఫ్రిడ్జ్ లేకపోయినా బయట కూడా నిల్వ చేసుకోవాలంటే, లేదంటే ఎక్కువ రేటు ఉన్నప్పుడు చాలా రోజుల వరకు నిల్వ చేసుకోవాలంటే ఇప్పుడు చేతిలో ఆయిల్ పూసుకోండి. చేతులకు ఆయిల్ పట్టించుకొని నిమ్మకాయలకు ఒకసారి ఆయిల్ అంతా ఇలా రుద్దండి. ఆయిల్ అంతా పూసినామంటే నిమ్మకాయలకు మనం బయట పెట్టేసినా కూడా చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు వాడిపోవు. మనం ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా ఎక్కువ రోజులు ఉంటాయండి. ఎక్కువగా మనం రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఇలా మనం బయట పెట్టేసుకున్నా కూడా ఏమీ కావండి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ థర్డ్ టిప్. అది ఏంటంటే, మనము మన ఇంట్లో చాక్స్ రకరకాలు ఉంటాయి కదా, ఏ దాంతో ఏవి కట్ చేయాలనేది ఒక్కోసారి అర్థం కాదండి. అలాంటప్పుడు చూడండి, ఇలా ముళ్ళులు ముళ్ళులు ఉండే చాకుతోటి స్మూత్గా ఉండేటివి కట్ చేసుకోవాలండి. అంటే ఎక్కువగా మనము ఇప్పుడు వాటర్ మిలన్ తెస్తాము అలాంటివి కానీ, లేదంటే టమాటాస్ కానీ అలాంటివి కట్ చేసుకోవాలి. ఇలాంటి వాటితో మామూలుగా యాపిల్స్ అలా కట్ చేసుకున్నా బాగుంటుందండి. ఇంకా ఈ చాక్ తోటి అయితే మీటు అలాంటివి కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. చిన్న చాక్ తోటి అయితే మనం వెల్లుల్లిని అలాంటివి కట్ చేసుకోవడానికి బాగుంటుందండి. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాకులు మన ఇంట్లో రకరకాలుగా ఉంటాయి కదా, వేటిని ఎలా వాడుకోవాలో ఇలా వాడుకోండి. తర్వాత ఫోర్త్ టిప్ అండి. ఫోర్త్ టిప్ ఏంటంటే, మనము మసాలాలు తెచ్చుకుంటాం కదండి. మసాలాలు తెచ్చుకున్న తర్వాత వీటిని కొద్దిగా వాడిన తర్వాత మనం అలానే పెట్టేస్తుంటాము, అలానే పెట్టేస్తాము. లేదంటే కనుక మనం డబ్బాలో పోసి పెట్టుకున్నామంటే అవి ఏది ఏ పొడి అనేది మనకు ఒక్కొక్కసారి అర్థం కాదండి.
ఏది ఏ పొడి అనేది అర్థం కాదు. అలాంటప్పుడు మనం వేయాలంటే ఇది చికెన్ మసాలా, ఇది మటన్ మసాలా అనేది కన్ఫ్యూజ్ అవుతుంటాము. అలాంటప్పుడు చూడండి, ఏ బాక్స్లో అది పెట్టేసి ఇలా రబ్బర్ బ్యాండ్స్ వేసి పెట్టేసినామంటే స్మెల్ అనేది బయటికి పోదు, మనకు ఏదైనది బాగా గుర్తుంటుందండి. ఇలా అన్నిట్లకు మనం వాడుకున్న తర్వాత ఇలా వేసి పెట్టేసుకోండి. మనం మళ్ళీ వాడుకోవాలన్నప్పుడు వీటిని తీసేస్తే సరిపోతుంది. మనం ఇంకా ఎక్కడ పెట్టేసుకున్నా ఏవి అనేది గుర్తుపట్టవచ్చండి. మనం బాక్స్లో పోసి పెట్టేసినామంటే మనకు ఒక్కోసారి ఏ మసాలా అయింది కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతుంటాము. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ను ట్రై చేయండి. మనం వేసుకోవాలన్నప్పుడు వేసుకొని మళ్ళీ అలానే పెట్టేసుకోండి. ఈ రబ్బర్ బ్యాండ్లు అయితే ఎక్కడైనా దొరుకుతాయి కదా. ఇలా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఈ టిప్ నచ్చినట్టయితే మీరు వీడియోను లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఫిఫ్త్ టిప్ అండి. మనము ఆయిల్ తెచ్చుకుంటాం కదా, ఆయిల్ ప్రతి ఒక్కదానికి ఆయిల్ క్యాన్లు ఉండాలంటే కష్టం కదా. అలాంటప్పుడు నేనైతే 2-3 రకాల ఆయిల్స్ వాడతామండి. అలాంటప్పుడు ఇలా మనం వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్స్ తీసుకుంటాం కదా, అలా తీసుకున్నప్పుడు వాటర్ బాటిల్స్ అంతా తడంతా పోయేటట్టు ఆరబెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసి పెట్టుకుంటే ఆయిల్ డబ్బా పాడైపోయినప్పుడు మనం పడేసేయచ్చండి, కడుక్కోవాల్సిన అవసరం ఉండదు. తర్వాత మనం డబ్బా బాగలేనప్పుడు ఇది పడేసుకోవచ్చండి. ఇదైతే నేను కొబ్బరి నూనె అండి. ఇది అంటే ఇది మేము కేరళ నుంచి తెప్పించుకున్నామండి. మేము 2-3 రకాల సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాము, కొబ్బరి నూనె వాడతాము. అలాంటప్పుడు ఇలా 2-3 రకాల ఆయిల్స్ వాడేటప్పుడు ఇలాంటి దానిలో పోసి పెట్టుకున్నామంటే ప్రతి ఒక్కదానికి క్యాన్ వాడకుండా ఇలాంటివి బాగా యూజ్ అవుతుందండి. ఈ బాటిల్స్ మందంగా ఉండే బాటిల్స్ అయితే పడేయకుండా ఇలాంటి దానికి యూజ్ చేసుకోండి. ఇంకా మనం ఒక్కోసారి ఆముదము అలాంటివి కూడా పోసుకుంటుంటాం కదా, అలాంటి దానిలో కూడా ఈ డబ్బాలు అయితే చాలా బాగా పనిచేస్తాయండి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. చూడండి, ఇలా పోసి పెట్టుకున్నామంటే మనం వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి తాలింపులకు వాటికి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్పు. అదేంటంటే మనం నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, ఒక్కోసారి నిమ్మరసం పిండుకోవాలి, నిమ్మరసాన్ని స్టోర్ చేసి పెట్టుకోవాలి. లేదంటే మనం మార్కెట్లో నిమ్మకాయలు ఎక్కువగా రేటు ఉన్నప్పుడు నిమ్మరసం ప్రతిసారి నిమ్మకాయలు తెచ్చుకోకుండా నిమ్మరసాన్ని స్టోర్ చేసి పెట్టుకోవాలంటే నిమ్మకాయలు మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసినామంటే నిమ్మరసం అనేది తొందరగా రాదండి. అలాంటప్పుడు స్టవ్ పైన నీళ్లు పెట్టేసుకొని నీళ్లు లైట్గా వెచ్చగా అయిన తర్వాత నిమ్మకాయలు తీసుకొని దానిలోకి వేసేసేయండి. వేసేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు అలానే వదిలేసేయండి. అలానే వదిలేస్తే తర్వాత తీసి పిండేస్తే నిమ్మరసం అనేది బాగా వస్తుందండి. మనం స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు, ఎక్కువ నిమ్మకాయలు పిండుకోవాలనుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, ఈ టిప్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.